తొయ్యొద్దండి, అట్టా ఇట్టా ఎందుకు దోసుకుంటాం? నేను తొయ్యట్లేదు.
హలో, నమస్తే. నమస్కారం. నమస్కారం. సూర్య భగవాన్. నమస్తే బ్రదర్స్. నమస్తే. నమస్తే.
పాప పాపను ఎత్తుకున్నారు సార్.
ఈరోజు మనవరాలు అయానా సో ఆ తలనీలాలు సమర్పించి స్వామివారి దర్శనం చేసుకుని రావడం జరిగింది. ఆది, అరుణ, నేను, సురేఖ, మా బావగారు శోభనాద్రి గారు, మా సిస్టర్ జయప్రద గారు. సో ఆ స్వామి అనుగ్రహంతోనే ఇంతవరకు ఈ పయనం సాగుతోంది. అలాగే ఆది కూడా చాలా సెంటిమెంట్ స్వామి అంటే ఫస్ట్ సినిమా నుంచి. యాక్చువల్గా ఇప్పుడు వస్తూ ఇందాక కూడా అనుకున్నాం మేము, వాడి first cinema Vijayabhaskar, second cinema Jaya గారిని డైరెక్ట్ చేశారు. ఆ జయ విజయలు ఇద్దరు స్వామి ముందే ఉన్నారు. సో వాడు ఫస్ట్ రెండు సినిమాలు వాళ్ళే డైరెక్ట్ చేయడం జరిగింది. సో అక్కడి నుంచి ఆ ప్రేమ కావాలంటూ మొదలైన వాడి పయనం సాగుతోంది మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి అభిమానంతో, ఆ స్వామివారి అనుగ్రహంతో. సో అందరూ బాగుండాలి అని కోరుకునేవాడిని. సో ఆది ఈ సంవత్సరం మంచి సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడు ఈడు జోడు అని రిలీజ్ రెడీ అవుతుంది. నిన్నే ఆపరేషన్ గోల్డ్ ఫిష్ అదొకటి కమిట్ అయ్యాడు. సో అలాగే నావి మంచి సినిమాలు రాబోతున్నాయి. నెక్స్ట్ అల్లు అర్జున్తో ఒక సినిమా నా పేరే సూర్య అని రిలీజ్ కాబోతుంది. కొన్ని కన్నడ సినిమాలు రెడీ అవుతున్నాయి.
సో ఇవాళ పాప 2 ఏళ్ళు దాటింది. సో పుట్టు వెంట్రుకలు ఇవాళ ఇచ్చి స్వామి దర్శనం చేసుకొని వచ్చాం. సో చాలా రోజులుగా మొక్కు ఉండింది అండ్ ఈరోజు తీరింది. అండ్ సాటర్డే అవ్వడం అండ్ స్వామివారి రోజు సాటర్డే. సో ఈరోజు అది అవ్వడం అండ్ వెరీ వెరీ హ్యాపీగా ఉంది. సో నేను ఎప్పుడు నాకు ఎప్పుడు స్వామిగారి సపోర్ట్ ఉండింది. అది నా 10th class result దగ్గర నుంచి నా ఫస్ట్ సినిమా చేసే ముందు నేను ఆ స్వామివారి దగ్గరికి వచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకొని స్టార్ట్ చేశాను అంతా. సో ఇది ఒక జర్నీ అంతా కూడా నాకు ఎప్పుడు స్వామి ఆశీస్సులతోనే నేను ముందుకెళ్ళాను. సో అలాగే ఈరోజు స్వామి బ్లెస్సింగ్స్ నా కూతురు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ మంచి సినిమాలు చేస్తున్నాను అండ్ సో ఒకటి ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది, 80% ఫినిష్ అయిపోయింది. సో అది త్వరలో రిలీజ్ అవబోతుంది. సమ్మర్ ప్లాన్ చేస్తున్నాం. అండ్ అలానే ఇంకో సినిమా ఒకటి కమిట్ అయ్యాను, ఆ సినిమా ఆ డీటెయిల్స్ కూడా త్వరలో చెప్తాను. ఇది కాకుండా ఇయర్ తప్పకుండా 2-3 సినిమాలు.